ఋషిరత్నాఖ్యాం వందే భారతమాతరం, వందే భారతమాతరం. హిందూ బంధువులందరికీ కూడా నా హృదయపూర్వక కార్తీక మాస శుభాకాంక్షలు. ఈరోజు మనం కార్తీక వనవిహార కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ఉదయం నుంచి మీరు పూజ చేశారు, నేను కూడా ఇంకో చోట పూజ చేశాను రాజమండ్రిలో. అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చాను. అసలు ఈ వనవిహార కాన్సెప్ట్ ఎందుకు పెట్టారు? మన యొక్క పురాణ ఇతిహాసాల్లో ఈ వనభోజనాల యొక్క ప్రాశస్త్యం ఏమిటి? బహుశా పొద్దున్న ఎవరైనా చెప్పుంటారు, అయినా కానీ చెప్తే రెండోసారి, చెప్పకపోతే మొదటిసారి, ఇంకోసారి వినండి. మాసోయం మార్గశీర్షోహం అన్నారు భగవద్గీతలో భగవంతుడు. మాసాల్లో నేను మార్గశీర్ష మాసాన్ని అని ఆయన చెప్పాడు. అంటే వృక్షాల్లో అశ్వత్థ వృక్షాన్ని, పక్షుల్లో గరుత్మంతుణ్ణి, జంతువుల్లో సింహాన్ని, ఇలా చెప్పిన మాసాల్లో మార్గశీర్ష మాసం అన్నాడు. కానీ ఈ కార్తీక మాసము శివుడికి కేశవుడికి ఇద్దరికీ కూడా ప్రీతిపాత్రమైంది. శివకేశవులు ఇద్దరికీ కూడా చాలా ప్రీతిపాత్రమైన ఇష్టమైన మాసం ఇది. కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రం రోజు వచ్చే పౌర్ణమి ఏదైతే ఉందో అది కార్తీక పౌర్ణమి వెన్నెల్లో అమృత కిరణాలు, ఆ వెన్నెల్లో ఆ చంద్రుడి నుంచి వచ్చే కిరణాలు ఏవైతే ఉందో దాంట్లో అమృతతత్వం ఉంటుంది. అందుకని కార్తీక మాసం వెన్నెల అంత పవిత్రమైంది. అలాగే దేవదానవ సంగ్రామంలో మందర పర్వతాన్ని చిలికినప్పుడు ఒక 2-3 అమృత బొట్టులు సరాసరి భూమి మీద పడ్డాయట. ఆ పడిన ఆ అమృత బిందువే ఉసిరికాయ. అందుకని ఉసిరి చెట్టు నీడన మనము ఆ రోజు గడిపి తులసి ధాత్రి, ఆ తులసి విష్ణువుకి చాలా ప్రీతిపాత్రమైంది. అందుకని ఈ రోజు కూడా తులసి మాల వేస్తూ ఉంటారు వెంకటేశ్వర స్వామి వారికి. అంటే ఆ విధంగా భూమాత యొక్క రూపము తులసి. అందుకని తులసిని ఆరాధించి తులసి చెట్టు ఉసిరి చెట్టు కలిపి ఆ యొక్క వనంలో మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండి, మన అపార్ట్మెంట్లో మన ఇళ్లలో ఉంటే ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉంటాయి, మనకి తక్కువే గ్రహిస్తూ ఉంటాం. అంటే పొల్యూషన్, కొంత పర్యావరణ కాలుష్యంతో ఆ గాలిని స్వీకరిస్తాం. కానీ ఇక్కడ అంత పర్యావరణ కాలుష్యం లేదు. ఇక్కడ అంతా కూడా దానికన్నా కొంచెం మేలైన గాలిని మనం స్వీకరిస్తూ ఉంటాం. అంటే మన ప్రాణవాయువు యొక్క స్థితి ఇంకా పెరుగుతూ ఉంటుంది అన్నమాట. మన ప్రాణశక్తి పెరగడానికి ఈ యొక్క వనవిహారం ప్రతి సంవత్సరము కూడా మనము కలిపి నిర్వహించుకోవాలని చెప్పి మన పెద్దలు చెప్పారు.
వనంలో విహరించడం, కార్తీక వన సమారాధన అనే పేరుంది, వన విహారం అని కూడా పేరుంది. వనంలో విహరించడం, వనాలంటే అన్ని చెట్లు ఉండాలన్నమాట. అక్కడ దాంట్లో మారేడు చెట్లు ఉండాలి, బిలువ పత్రాలు అంటారు కదా అవి, ఆ చెట్లు ఉండాలి, రావి చెట్టు ఉండాలి, ఉసిరి చెట్టు ఉండాలి, ఇలా అన్ని చెట్లు కూడా మనం వేయాలి. సరే, కాలక్రమేణా నెమ్మది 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 నెమ్మదిగా కొన్ని చెట్లకి పరిమితం, కొన్ని చెట్లు ఆర్టిఫిషియల్ చెట్లు ఈరోజు మనం పెట్టుకుని టౌన్స్లోనే వనవిహార కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. కులాల వారి వనవిహారం జరుగుతున్నాయి. అది అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి. అయినా కానీ ఆ పరిస్థితిని మనం బయటకు రాలేకపోతున్నాము. కాపు వన సమారాధన, కంప వన సమారాధన, లేకపోతే రెల్లి, లేకపోతే ఎస్సీ, లేకపోతే ఎస్టీ, లేకపోతే ఇలా విడిపోయి మనం ఏదైతే కేంద్ర ప్రభుత్వము కులగణన ఆధారంగా అనేక యాక్చువల్గా భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పింది చాతుర్వర్ణమయా సృష్ట్యా గుణకర్మ విభాగ అని చెప్పాడు. ఆయన 4 వర్ణాలు చెప్పాడు, కులం చెప్పలేదు. కుల ప్రస్తావన మనకి హిందూ ధర్మంలో లేదు. కానీ ఎవరు తీసుకొచ్చారు కుల ప్రస్తావన? 800 సంవత్సరాల కాలఖండంలో ఉండే మొఘల్స్ తీసుకొచ్చారు. 200 సంవత్సరాల కాలఖండం మనం పరిపాలించిన బ్రిటిషర్స్ తీసుకొచ్చారు. మన చరిత్రని వాళ్ళు మనని కులాల వారీగా, ఉప కులాల వారీగా, తెగల వారీగా, ఉప తెగల వారీగా ఈ రోజు according to central government gazette 6314 కులాలు, ఉప కులాలు, తెగలు, ఉప తెగలు ఉన్నాయి భారతదేశంలో. 6214 ఉన్నాయి. మరి శ్రీకృష్ణుడు 4 చెప్పాడు వర్ణాలు, కానీ ఇప్పుడు 6000 ఉన్నాయి. ఎవరు విభజిస్తున్నారు, ఎందుకు విభజిస్తున్నారు, ఎలా విభజిస్తున్నారు అది వేరే కథ, దాని లోపలికి వెళ్ళట్లేదు నేను. అందుకని మనం విభజించే వైపు మనం వడివడిగా పరుగులు పెడుతున్నాము. మనందరినీ కలిపి ఉంచే సూత్రం ఏదైతుందో అది హిందూ ధర్మము. ఆ హిందూ సంస్కృతి, ఆర్ష సంస్కృతి, వైదిక సంస్కృతి, సనాతన సంస్కృతి.